మీరు చూస్తున్నారు మనజన్ స్టోరీస్లోని ఫస్ట్ సిరీస్ veera అండ్ పారిల కథ. ఈ ప్రయాణం మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయగలరు. ఇక కథలోకి వెళ్దాం.
స్వాగతం veera రాజ్యానికి. ఇది కేవలం అడవి మాత్రమే కాదు, ఆహ్లాదకరమైన ప్రకృతి ఒడిలో ఒక అద్భుత ప్రపంచం. అడవి రాజు veera తన దేహ భాషతో ఆకాశాన్ని చీల్చే గర్జనతో మొత్తం మాయావనంని ఒక్కసారిగా మేల్కొల్పుతున్నాడు. జింకలు పరుగులు తీస్తున్నాయి, పక్షులు ఎగురుతూ కనిపిస్తున్నాయి మరియు ఇతర జంతువులు అన్ని ఉత్సాహంగా పరుగులు పెడుతున్నాయి. veera కేవలం ఆకలితో ఉన్నప్పుడు మాత్రమే వేటాడుతాడు. అవసరం లేనప్పుడు ఎవరికీ ఏ హాని చేయడు. ఆకలితో ఉన్న veera తన వేటకి సిద్ధమైంది. అక్కడే ఉన్న ఒక నల్ల కుక్కను చూసి దాన్ని వేటాడటానికి సిద్ధమైంది. అరణ్యంలో ఒక వేటగా మారిన ఈ ప్రయాణం అనూహ్యంగా ఒక అద్భుతమైన స్నేహంగా మారింది. veera తన గుహ వైపు పారిని తీసుకెళ్తూ ఒక కొత్త అనుభూతిని ఆస్వాదిస్తున్నాడు. అటు గుహలో ఇటు అడవిలో ఇద్దరు కలిసి ఉత్సాహంగా ఆడుకుంటున్నారు. veera పారితో ఆటలో మునిగిపోయాడు. ఒక్క క్షణం కూడా విడిపోకుండా పారితో ముచ్చటగా ఆటలు ఆడాడు veera. ఇప్పటివరకు వేటగాడిగానే జీవించిన veera ఇప్పుడు మొదటిసారి నిజమైన స్నేహభావాన్ని ఆస్వాదిస్తున్నాడు. రాత్రయ్యేసరికి అలసిపోయిన veera పారితో పాటు నిద్రలోకి జారుకున్నాడు. veera పారీలు ఉదయం తమ గుహ నుండి బయలుదేరి అడవిలోకి ప్రవేశించగానే veera ఒక భీకర గర్జన చేశాడు. ఆ శబ్దం అడవి నలుమూలల ప్రతిధ్వనించింది. అటుగా వెళ్తున్న ఓ కంగారుల గుంపు ఆ గర్జన వినగానే భయంతో పరుగులు పెట్టాయి. కాని veera మరియు పారీలు వేటకు సిద్ధంగా ఉన్నారు. veera మెరుపు వేగంతో ముందుకు దూకాడు. కంగారు ఎంత పరిగెత్తిన veera ముందు నిలవలేకపోయింది. ఒక్కసారిగా గాలికంటే వేగంగా దూసుకెళ్లి గట్టిగా ఎగిరి కంగారుని తన బలమైన పంజాలో బంధించాడు. అనతి కాలంలోనే ఆ కంగారు veera వేటకు బలైపోయింది. veera తన ఆకలి తీర్చుకుంటున్నాడు. veera కంగారు మాంసంని పారి వైపు చూస్తూ స్నేహభావంతో ఇచ్చాడు. పారి ఆనందంగా తింటూ ఉల్లాసంగా పరిగెత్తసాగింది. veera మరియు పారీలు కంగారు మాంసం తింటూ విందుని ఆస్వాదించసాగారు. అరణ్యపు సుదూర ప్రాంతంలో veera మరియు పారీలు కొత్త అనుభూతికి సిద్ధమయ్యారు. వేట విజయానంతరం veera మరియు పారీలు అడవి నదివైపు దూసుకుపోయారు.
నీళ్లలో సంతోషంగా తడుస్తూ హాయిగా ఆడుకోసాగారు. ఇద్దరు కలిసి నీటిలోపలికి వెళ్లి స్వేచ్ఛగా ఈదుకుంటూ ఆనందంగా ఆడసాగారు. veera తన భారీ కాళ్లతో మెల్లగా ఈదుతూ ఉంటే పారి చురుకుగా చిన్న చిన్న అల్లికలతో నీటిలో ఈదుకుంటూ ఆనందిస్తుంది. వేరే ప్రపంచంలోకి అడుగుపెట్టినట్టు veera మరియు పారీలు నీటిలో సందడి చేశారు. నీటి ఆట ముగిశాక పర్వతం వైపు సాగారు veera మరియు పారీలు. పర్వత శిఖరాలని చేరుకున్నాక గంతులు వేసుకుంటూ ఒకరితో ఒకరు ఆటలతో కలిసిపోయారు. ఇంతటి ఆనందాన్ని వీళ్ళిద్దరూ ఎప్పుడూ అనుభవించలేదు. veera తన హృదయంలో కొత్త ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. పారితో గడిపే ప్రతి క్షణం ఒక అద్భుతమైన అనుభూతిగా మారింది. పర్వతం అంచున నిలబడి veera గర్జిస్తూ మాయావనం అంతా వినపడేలా తన కొత్త స్నేహితురాలిని అడవికి పరిచయం చేస్తున్నట్టు గట్టిగా గర్జించాడు. veera తన ముందు ఉన్న పరీని చూసి ఆశ్చర్యంతో నిండిపోయాడు. పారి తాను ఎప్పుడు చూడని సరికొత్త ఆనందాన్ని అనుభవిస్తూ గాల్లో తేలిపోతున్నట్టు ఆనందంగా ఉంది. veera ఎప్పటిలాగానే తన వేట మొదలుపెట్టి గాడిదల గుంపు మీద దాడి చేశాడు. ఒక గాడిదని తన ఆకలి తీర్చుకునేందుకు సిద్ధం చేసుకుని పారి కోసం కూడా తన గుహానికి తీసుకెళ్లసాగాడు. veera కోసం వేచి చూస్తున్న పారి దెబ్బలతో ఉన్న వీరాని చూసి ఆశ్చర్యపోయింది. వీరాని మునుపెన్నడూ ఇలా చూడలేదు పారి. తన బలాన్ని మొత్తం కోల్పోయిన veera పారికి తెచ్చిన ఆహారాన్ని పక్కకి పెట్టి తాను ఓ పక్కకి వాలిపోయాడు. వీరాని అలా చూసిన పారికి ఏంచేయాలో తోచలేదు. కాని ఆ గాయాలు వీరాకి ఎలా తగిలాయి? ఎవరి వల్ల veera తన బలం మొత్తం కోల్పోయాడు? మాయావనం ఇదొక అద్భుతమైన మరియు భయానకమైన అడవి. ఇక్కడ అందమైన పక్షులు మరియు చాలా రకాల జంతువులు జీవనం కొనసాగిస్తుంటాయి. వాటితో పాటు అసురాలాంటి పగతో జీవించే క్రూరమృగాలు కూడా ఉన్నాయి. Asura ఓ భయంకరమైన క్రూరమృగం. శత్రువుని చీల్చి చెండాడే ఓ భయంకరమైన చీతహ. అది ఎదురుగా వస్తుంటే ఎంత పెద్ద క్రూరమృగం అయినా పక్కకి తప్పుకోవాల్సిందే. కాని Asura పగ ఎవరిమీద, ఎందుకోసం? మాయావనంలోని అంధకార మూలలో నుండి ఒక నీడ బయలుదేరింది.
వేటగాడి రూపంలో కాదు, వినాశన రూపంలో. అసురుడు చీకటి రంగులో మెరిసే చెదరని రోమాలతో ఏ మూలల్లోనైనా విరుచుకుపడతాడు. ఏనుగుల గుంపు అడ్డుపడిన అతని పాదాలని ఆపలేవు. అసురుడి లక్ష్యం ఒకటే, వేట. ఒక్క దెబ్బతో ఏ ముగమైన కింద పదాల్సిందే. రక్తం ఎగిరి అసురుడి ముఖాన్ని తడిపిన ఆ మాంసం అతని ఆకలికి కాదు, అతడి కోపానికి. వేట పూర్తవలేదు, ప్రతీకారం ఇంకా మిగిలే ఉంది. అతని గర్జనలో ఒక మాట స్పష్టంగా వినిపిస్తుంది: వీరా, నీ సమయం దగ్గర పడుతుంది. అసురుడు తన తోడేళ్ల సైన్యంతో వీరాని దెబ్బతీయడానికి సిద్ధమయ్యాడు. వీరా తన వేటలో ఉండగా ఒక్కసారిగా తోడేళ్ల గుంపు వీరా మీద దాడి చేశాయి. వీరాని చంపే అంత శక్తి తోడేళ్లకి లేదు. కాని వీరా మీద దాడి చేసి వీరాని బలహీనుడిని చేయాలనేదే తోడేళ్ల ఆలోచన. తోడేళ్లు వీరా మీద దాడి చేస్తుంటే అది చూసిన Asura అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అసురాకి తెలుసు, తాను మరియు తోడేళ్లు అన్ని కలిసిన వీరాని ఏమీ చేయలేరు అని. కాని గాయపడిన వీరా మీద దాడి చేసి దాన్ని దెబ్బతీయచ్చు అనేదే అసురుడి ఆలోచన. తన కనుసందాల్లో జరిగిన దాడిని చూసి Asura ఒక తీరని సంతోషంతో వీరా, వేట ఇప్పుడే మొదలైంది అని తన అరుపులతో వీరా వినాశనానికి నాంది పలికాడు. కాని Asura కోపానికి కారణమేంటి? ఎందుకు వీరా చావుని కోరుకుంటున్నాడు? గాయాల మధ్య ఊపిరాడుతూ పడున్న వీరా ఒక్కొక్క గాయం వెనుక ఒక్కో క్షణం గుర్తుకు వస్తుంది. ఇది కేవలం శరీర గాయం కాదు, ఇది మనసు పగులగొట్టిన బాధ. అదే సమయంలో Asura తన మనసులో మంటల్లా ఎగిసి పడుతున్న కోపాన్ని తలుచుకుంటున్నాడు. వీరా బాధకి, Asura ఆగ్రహానికి ఇద్దరికీ ఒక్కటే మూలకారణం: rudra. వీరా తనకి తగిలిన దెబ్బలతో బాధపడుతుంటే పారి చూడలేకపోయింది. తనకి తెలిసిన సేవలని చేయసాగింది. పారి తాను మరియు వీరాలు కలిసి ఉన్న క్షణాల్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతుంది.
కాని వచ్చే పెనుముప్పుని పారి ఎలా ఆపగలుగుతుంది? veera గురించి ఆలోచిస్తున్న పారికి ఒక్కసారిగా veera గర్జన వినగానే పరుగులు తీస్తూ వీరాని కలవడానికి వెళ్ళింది. చాలా బలహీనంగా నడుచుకుంటూ వస్తున్న వీరాని చూసి పారి కొంసేపు ముద్దాడింది. veera, పారీలు ఇద్దరూ తమ ఇంటికి బయలుదేరారు. గుహల్లో veera జంతువుల కళేబరాలు తింటూ ఉండగా అది చూస్తున్న పారి ఎంతో సంతోషించింది. veera నిద్రలోకి జారుకోగా పారి కాపలా కాస్తుంది. కాని ఇంతలో ఓ అలజడి వినిపించింది. రాబోయే ప్రమాదాన్ని పారి కనిపెట్టింది. కాని పారి వీరాని ఎలా కాపాడగలదు? పారికి భైరవకోన వెళ్లవలసిన సమయం ఆసన్నమైంది. కాలా భైరవకోన కాపలాదారి. భైరవకోన మాయావనంకి సరిహద్దులో ఉన్న ఒక గోప్యమైన అడవి. ఇక్కడ వేరే జీవులకి ప్రవేశం లేదు. ఇది కుక్కల కోసం ప్రత్యేకంగా ఉన్న శరణాలయం. ఇప్పుడు పారికి మిగిలి ఉన్న ఏకైక దారి కాలాని కలవడం. వీరాని రక్షించుకోవాలి అంటే పారి భైరవకోన తలుపులు తట్టవలసిందే. కాలాని కలవడానికి వెళ్లిన పారి భైరవకోన చేరుకోగానే తన మిత్రుని రాకని చూసిన కాలా జరిగిన విషయం తెలుసుకుని తన సైన్యంతో అసురుడి సమూహం మీద దాడికి బయలుదేరుతాడు. అక్కడున్న తోడేళ్ల గుంపును కాల సమూహం ఎలా ఎదుర్కొంటుంది? పారి అభ్యర్థనతో వీరాని రక్షించేందుకు కాల మరియు తన సైన్యం సన్నద్ధమైనాయి. అసురుడి సైన్యం తోడేళ్ల గుంపు veera గుహని చుట్టుముట్టాయి. గుహలో పారి బలహీనమై నిద్రలో ఉన్న వీరాని చూసుకుంటుంది. గుహలోకి తోడేళ్ల గుంపు ప్రవేశం చేశాయి. అక్కడే వీరాకి కాపలా ఉన్న కాలాని చూసిన తోడేళ్లకి కాలాలో veera కనిపించాడు.
ప్రాణ భయంతో అసురుడి సైన్యం అక్కడి నుండి పారిపోగా అది చూసిన Asura కోపంతో రగిలిపోతున్నాడు. బలహీనమైన వీరాని రక్షించుకునేందుకు పారి మరియు కాల సమూహం మాయావనంలోని సురక్షితమైన ప్రాంతానికి తీసుకెళ్లసాగాయి. కాని ఇదంతా ఎందుకు, ఎక్కడ మొదలయింది? Asura, rudra చిన్ననాటి ప్రాణ స్నేహితులు. ఇద్దరు కలిసి సరదాగా ఆటలు ఆడటమే కాదు, వేటని కూడా ఇద్దరు కలిసే నేర్చుకున్నారు. కాని రుద్రాకి సింహాల ఆధిపత్యం నచ్చేది కాదు. పోలి రుద్రకి తండ్రి. ప్రకృతిలో ప్రతి జీవికి తన స్థానముంది. కొన్నిసార్లు ఆ స్థానం అన్యాయంగా అనిపించవచ్చు. కాని అదే ప్రకృతి ధర్మం. చిరుత పులి శ్రమించి వేటాడుతుంది. కాని సింహం వస్తే చిరుత పులి తన వేటని వదిలి వెళ్తుంది. ఎందుకంటే సింహం అడవిలో రాజు. ఇది అన్యాయం కాదు, ఇది ప్రకృతి ధర్మం. ప్రకృతిలో జరిగే ప్రతి చర్యకి ఒక కారణం ఉంటుంది. మనం అర్థం చేసుకోలేకపోతే అది మన సమస్య. ప్రకృతి తన మార్గంలో నడుస్తుంది. ఈ ప్రకృతి ధర్మమే రుద్రకి నచ్చేది కాదు. శ్రమ మాది కాని ఫలితం మాత్రం సింహాలదే. వాళ్లే అడవికి రాజులు. చిన్నప్పటి నుండే ఈ అన్యాయంని మార్చాలని తపన రుద్రలో ఉండేది. పోలి చూపిన మార్గంలో దూసుకెళ్లిన rudra మనసులో మాత్రం ఎప్పుడూ దీనిని ప్రశ్నించడం మొదలయ్యింది. శ్రమమాది, కాని ఫలితం మాత్రం వేరొకరిది. ఈ ప్రశ్నే అతని మార్గం మార్చే ప్రయత్నానికి ప్రేరేపించింది. ఈ ప్రయాణంలో rudra తీసుకున్న ఒక నిర్ణయం rudra మరియు పోలల ప్రాణాలకే ప్రమాదాన్ని తెచ్చిపెట్టాయి. తార, మాయావనం రాజైన veera యొక్క ప్రాణప్రియమైన భార్య. veera ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నాడు, తన తరువాత మాయావనంకి తన వారసుణ్ణి పరిచయం చేసే మధుర క్షణాల కోసం. కాని తెలిసి తెలియని వయసులో rudra చిరుతల ఆధిపత్యమే మాయావనంలో ఉండాలని, దానికోసం మాయావనంకే రాణి అయిన తారని చంపాలని నిర్ణయించుకున్నాడు.
ఎందుకంటే తార గర్భవతి, పోరాటం చేయలేని పరిస్థితి. కాని రాణిని చంపితే తరువాత ఎదురయ్యే పరిస్థితులని అంచనా వేసే వయసు రుద్రాకి లేదు. తార నిద్రలో ఉన్న సమయంలో rudra దాడికి దిగాడు. భయంకరమైన దాడితో తారని చంపేశాడు. తార ఆర్ధగర్జనని విన్న veera ఒక్కసారిగా గర్జించుకుంటూ వస్తుండగా ఆ శబ్దం విన్న rudra అక్కడి నుండి పారిపోవడానికి ప్రయత్నించగా ఒక్కసారిగా veera rudra మీద దాడి చేశాడు. రుద్రని రక్షించడానికి పోలి కూడా వీరాతో తలపడవలసి వచ్చింది. తారని కోల్పోయిన veera గుండెల్లోంచి వచ్చే శ్లోకం, ప్రతీకారం, బాధ అన్ని కలసిన గర్జనతో ఒకే వేటుతో పోలి మరియు రుద్రాలని హతమార్చాడు. ఈ దృశ్యం మొత్తం చూసిన Asura తన స్నేహితుడు రుద్రాని కోల్పోయిన బాధతో రగిలిపోతున్నాడు. ఇప్పుడు అసురాకి ఒకే లక్ష్యం, అదే veera వినాశనం. సరైన సమయం కోసం ఎదురుచూస్తూ మాయావనంలో కొత్త విపత్తులు సృష్టించేందుకు సిద్ధం అవుతుంది. తారా లేకపోవడం నిజమని ఒప్పుకునే నిశ్శబ్ద నిమిషాలవి. ఓ రాజుగా అడవిని శాసించిన, ఓ భర్తగా తారని విరహించుకున్న ఆ బాధకు మాత్రం veera ఆసక్తుడైనాడు. తారా వైపు కన్నెత్తి చూస్తేనే మాయావనం అంతా వణికేలా చేసిన సింహం veera. కాని ఆమె కోసం చూపు వెతికే ప్రతిక్షణం ఇప్పుడు శూన్యంగా మారింది. ప్రేమతో చూసే దృష్టి ఇప్పుడు కన్నీటి తడిగా మారింది. veera వేదన, విరహం, శూన్యత ఇవన్నీ అతని కళ్లలో చెప్పలేనని కథలు రాస్తున్నాయి. veera గుండె ఒక్కో తపనగా మారింది. వీరాకి సమయం ఆసన్నమైనది. భైరవకోనలో ఆశ్రయమిచ్చిన కాల మరియు అతని సమూహం వీరాకి రక్షణగా నిలిచాయి. ఈ అడవిని విడిచిపెడుతూ veera చివరిసారిగా తన స్నేహితుడి భద్రత కోసం ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇకపై పారి భైరవకోనలోనే ఉంటుంది. ఇదే ఆమెకు సురక్షితమైన స్థలం అన్నాడు veera. కాని పారి వీరాతో ఉండాలని కోరుకుంటుంది. కాని పరిస్థితులు అందుకు అనుకూలంగా లేవు. ఇది ఓ సాధారణ పోరాటం కాదు. ఇది అసురుడిపై ఓ చివరి యుద్ధం. కాలం సహకరిస్తే నేనే తిరిగి వస్తాను అంటూ మాయావనం వైపు అడుగులు వేశాడు veera. ఆ అడుగుల్లో ఆశ, బాధ, ధైర్యం అంతటితో పాటు ప్రతీకారం కూడా నిండిపోయున్నాయి.